మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
ఈ వారాంతంలో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న సరికొత్త సినిమాలు, సిరీస్లతో వినోదాన్ని ఆస్వాదించండి. నయనతార వివాదాస్పద చిత్రం అన్నపూర్ణి, సైకలాజికల్ థ్రిల్లర్ 'the game', action thriller 'checkmate', romantic drama 13 వంటివి ఈ వారం మిమ్మల్ని అలరించనున్నాయి. ఈ వీకెండ్లో అన్ని రకాల ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు ఓటీటీ సినిమాలు, సిరీస్లు రెడీగా ఉన్నాయి. విభిన్న అభిరుచులను దృష్టిలో ఉంచుకుని వివిధ శైలులలో ఆశ్చర్యాలను కలిగించే ఈ వారం మూవీస్పై ఓ లుక్కేయండి. జియో హాట్స్టార్లో అన్నపూర్ణి, నెట్ఫ్లిక్స్లో the game, జీ5లో చెక్మేట్, ఇలా చాలా సినిమాలు, సిరీస్లే ఉన్నాయి. లేడీ సూపర్ స్టార్ నయనతార ప్రధాన పాత్రలో నటించిన సినిమా అన్నపూర్ణి. ఇది ఆమెకు 75వ సినిమా. ఈ మూవీ ఓటీటీలోకి కొన్ని మార్పులతో తిరిగొచ్చింది. ఈ సినిమాలో హిందూ దేవుళ్లను కించపరిచారని వివాదం చెలరేగింది. అందుకు నయనతార క్షమాపణ కూడా చెప్పింది. ఇప్పుడు ఈ తమిళ్ సినిమా జియో హాట్స్టార్లో హిందీలో మాత్రమే స్ట్రీమింగ్ అవుతోంది. ఇందులో జై సత్యరాజ్, కెఎస్ రవికుమార్, అచ్యుత్ కుమార్, రెడిన్ కింగ్స్ లీ, కార్తీక్ కుమార్ తదితరులు కూడా నటించారు. అక్టోబర్ 2న ఇది ఓటీటీలోకి తిరిగొచ్చింది. డ్రగ్ ట్రయల్ మరణాల చుట్టూ తిరిగే యాక్షన్ థ్రిల్లర్ మూవీనే చెక్మెట్. అనూప్ మీనన్ నటించిన ఈ చిత్రం ఒక ఫార్మా కంపెనీ సీఈఓ ఫిలిప్ కురియన్ చుట్టూ తిరుగుతుంది. అతను డ్రగ్ ట్రయల్ మరణాలకు సంబంధించి ఒక న్యాయ పోరాటంలో చిక్కుకుంటాడు. Seed Entertainments, Kerala Times Entertainments బ్యానర్పై రతీష్ శేఖర్ దర్శకత్వం వహించిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మలయాళం, తెలుగు, హిందీ, తమిళ భాషలలో ప్రసారమవుతోంది. జీ5 ఓటీటీలో అక్టోబర్ 2న అడుగుపెట్టింది. రొమాంటిక్ డ్రామా వెబ్ సిరీస్ 13. ఇందులో 5 ఎపిసోడ్లు ఉన్నాయి. ఇది హిందీ, తెలుగు, మలయాళం, తమిళం, మరాఠీ భాషలలో అందుబాటులో ఉంది. సోనీ లివ్లో ప్రసారమవుతున్న ఈ కథ ఒక స్టార్ వెంచర్ క్యాపిటలిస్ట్ తన గురువుతో తిరిగి కలవడం చుట్టూ తిరుగుతుంది. ఇది ఐఐటి, జేఈఈ ఒత్తిళ్ల, స్టార్టప్ ఉత్సాహం ద్వారా పొందే గౌరవం, పోటీ, విముక్తి అనే ఇతివృత్తాలను అన్వేషిస్తుంది. ఇది అక్టోబర్ 1 నుంచి సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతోంది. The Game You Never Play Alone. Shraddha Srinath lead role play చేసిన psychological thriller series The Game You Never Play Alone నెట్ఫ్లిక్స్లో తమిళం, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషలలో ప్రసారమవుతోంది. నెట్ఫ్లిక్స్ ఇండియా మొదటి తమిళ ఒరిజినల్ ఈ సిరీస్. ఇది అక్టోబర్ 2 నుంచి ఓటీటీలో అందుబాటులో ఉంది. ఈ వీకెండ్ ఓటీటీలో నయనతార అన్నపూర్ణి, చెక్మేట్ 13, the game వంటి విభిన్న సినిమాలు, సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. మీకు నచ్చినవి ఎంచుకుని ఈ వారాంతంలో పూర్తి వినోదాన్ని పొందండి.